Baahubali movie తర్వాత Prabhas కెరియర్లో మరో అతిపెద్ద disaster the Raja Saab. Horror కామెడీగా మారుతి డైరెక్షన్లో తెరకెక్కి భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ సినిమా దారుణంగా ఆడియన్స్ ని నిరాశపరిచింది. బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. మొత్తానికి వరల్డ్ వైడ్ గా రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ అందుకొని Prabhas కు ఓ రికార్డ్ సాధించి పెట్టింది. చాలా రోజుల తర్వాత తన మార్క్ కామెడీతో The Raja Saab చేశాడు. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయినా ఏ మాత్రం ఆకట్టుకోలేకపోయింది. తొలి రోజే వంద కోట్ల గ్రాస్ వసూలు చేసిన నెగటివ్ రివ్యూలతో తర్వాత కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. మొత్తానికి పద్నాలుగవ రోజు రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ అందుకుంది. వీటిలో ఇండియాలో నెట్ కలెక్షన్స్ నూట నలభై రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు కాగా గ్రాస్ నూట అరవై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్లుగా ఉంది. ఇక ఓవర్సీస్లో వచ్చిన ముప్పై నాలుగు కోట్లు కలుపుకుంటే మొత్తంగా గ్రాస్ రెండు వందల ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్లకు చేరింది. The Raja Saab Prabhas ఖాతాలో మరో రెండు వందల కోట్ల గ్రాస్ సినిమా చేరింది. ఇప్పటికే అతని ఖాతాలో ఈ ఘనత సాధించిన ఆరు సినిమాలుండగా The Raja Saab అది ఏడుకు చేరింది. మరే తెలుగు హీరోకి సాధ్యం కాని రికార్డ్ ఇది. అంతెందుకు, అతని దరిదాపుల్లో కూడా ఎవ్వరూ లేరు. అల్లు అర్జున్, మహేష్ బాబు, చిరంజీవి, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు మూడేసి సినిమాలతో తర్వాత స్థానంలో ఉన్నారు. Prabhas తొలిసారి బాహుబలి వన్తో ఈ ఘనత అందుకున్నాడు. ఆ తర్వాత Baahubali two, Saaho, Adipurush, Salaar, కల్కి two eight nine eight A D movies కూడా ఈ రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటాయి. మధ్యలో రాధేశ్యామ్ మాత్రమే నూట నలభై తొమ్మిది కోట్లతో ఈ మార్క్కు దూరమైంది. ఇప్పుడు The Raja Saab మరోసారి ఆ ఘనత సాధించింది. ఆ లెక్కన బాహుబలి నుంచి ఇప్పటి వరకు మధ్యలో ఒక్క సినిమా మినహాయించి Prabhas ప్రతి సినిమా రెండు వందల కోట్లు దాటడం విశేషం. బాక్సాఫీస్ దగ్గర Prabhas రేంజ్ ఏంటో ఈ లెక్కలే చెబుతున్నాయి.